రెండు వేల ఇరవై నుండి తెనాలి కేంద్రంగా నాణ్యత మరియు నమ్మకమైన ఆర్థిక సేవలు అందిస్తున్న స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
స్నేహశీలి, రాజనీతిజ్ఞులు, మృదు స్వభావి, మృదు భాషి, బంధుమిత్రులను, శ్రేయోభిలాషులను, ఆత్మీయులను మల్లెపువ్వు లాంటి దగదగలాడే వస్త్రాలతో ఎప్పుడూ చిరునవ్వుతో పలకరించే మహానాయకుడు మాజీ ముఖ్యమంత్రి నాదెళ్ల భాస్కరరావు. నాదెళ్ల భాస్కరరావు తొంభైవ పుట్టినరోజు వేడుకలు హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని ఆయన స్వగృహంలో అత్యంత వైభవంగా జరిగాయి. ఆత్మీయులు, స్నేహితులు, సమకాలీయులు, అభిమానులు వచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తెనాలి సమీపంలోని దోనేపూడి గ్రామంలో నాదెండ్ల పిచ్చయ్య, వెంకయ్యమ్మ దంపతులకు జన్మించారు నాదెండ్ల భాస్కర్రావు. బాల్యమంతా స్వగ్రామమైన దోనేపూడిలోనే జరిగింది. ఆ తర్వాత బందర్, హైదరాబాద్లో బిఏ, ఎల్ఎల్బి, ఎల్ఎస్జిడి డిగ్రీలు పూర్తి చేశారు. హైకోర్టు లాయర్గా ఒకే బెంచిపై ఒకే రోజు నలభై స్టేలు తీసుకున్న ఘనత నాదెండ్ల భాస్కరరావుదే. నేటికీ ఆ రికార్డు అలానే ఉంది. హైదరాబాద్ హైకోర్టులో గొప్ప లాయర్గా గుర్తింపు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సరంలో ఆయనకు లలితతో వివాహం అయింది. రాజకీయాల్లో ప్రవేశించి ఇందిరాగాంధీతో మంచి సంబంధాలు కలిగి జాతీయ నాయకుడిగా పేరు సంపాదించుకున్నారు. చెన్నారెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మంత్రివర్గంలో పలు శాఖల్లో మంత్రిగా పనిచేశారు. అంజయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మంత్రివర్గంలో వచ్చిన విభేదాల కారణంగా మంత్రి పదవికి రాజీనామా చేశారు నాదెళ్ల భాస్కర్రావు. ఆ తర్వాత ప్రాంతీయ పార్టీ ఏర్పాటు చేశారు. ఆ పార్టీకి తెలుగుదేశం పార్టీ అని పేరు పెట్టి నందమూరి తారక రామారావును అధ్యక్షునిగా చేశారు. తొమ్మిది నెలల్లోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. రాజకీయాల్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు నాదెళ్ల భాస్కర్రావు. తెనాలిలో పోటీ చేసి ఒకసారి గెలిచారు భాస్కర్రావు. ఆయన తనయుడు నాదెళ్ల మనోహర్ కూడా తెనాలిలో కాంగ్రెస్ పార్టీలో రెండుసార్లు గెలిచి ఉమ్మడి రాష్ట్రంలో డిప్యూటీ స్పీకర్గా, మరోసారి స్పీకర్గా పనిచేశారు. ఇప్పుడు జనసేన పార్టీ నుండి తెనాలిలో ఎమ్మెల్యేగా విజయం సాధించి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రిగా మంచి పేరు తెచ్చుకుంటున్నారు. ఇంత పెద్ద రాజకీయ ప్రస్థానం కలిగిన నాదెండ్ల భాస్కర్రావు తొంభైవ జన్మదినోత్సవ వేడుకలు జరుపుకోవటం ఎంతో విశేషం. ఇప్పటికీ ఎంతో ఆరోగ్యంగా ఉన్న నాదెండ్ల భాస్కర్రావు ఇంకా ఎన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని చిన్న పెద్ద తేడా లేకుండా పెద్ద సంఖ్యలో ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.
నేటికి మళ్ళీ మా ఇంట్లో ఎంత పండుగ, ఏటేటా నూరేళ్ళు మళ్ళీ మళ్ళీ పండుగ. తొలి దీపం వెలిగించిన రోజు, ఇలవేలు పొదిగి వచ్చిన రోజు, నేటికి మళ్ళీ మా ఇంట్లో ఎంత పండుగ, ఏటేటా నూరేళ్ళు మళ్ళీ మళ్ళీ పండుగ. ముంగిట్లో మందారం మురిసి మురిసి నవ్వింది, ముంగిట్లో మందారం మురిసి మురిసి నవ్వింది. నట్టింట్లో ఈ మోడు తిరిగి చిగురు తొడిగింది, నట్టింట్లో ఈ మోడు తిరిగి చిగురు తొడిగింది. నిన్ను చూసి నన్ను చూసి, నిన్ను చూసి నన్ను చూసి, మన భాగ్యం చూసి చూసి నేటికి మళ్ళీ మా ఇంట్లో ఎంత పండుగ, ఏటేటా నూరేళ్ళు మళ్ళీ మళ్ళీ పండుగ. పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ. పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ, ఎందరికీ, ఎందరికీ.
కలిమికేమి వలసినంత ఉన్నా మనసు చెలిమి కొరకు చేయి సాచుతుంది. ఆ మనసే ఎంత పేదదైనా అనురాగపు సిరులు పంచుతుంది. మమత కొరకు తపించే జీవనం, మమత కొరకు తపించే జీవనం దైవ మందిరంలా పరమ పావనం. పుట్టిన రోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ, ఎందరికీ, ఎందరికీ. పువ్వెందుకు తీగెపై పుడుతుంది, జడలోనో గుడిలోనో నిలవాలని, ముత్యమేల కడలిలో పుడుతుంది, ముచ్చటైన హారంలో మెరవాలని. ప్రతి మనిషి తన జన్మకు పరమార్థం తెలుసుకొని, ప్రతి మనిషి తన జన్మకు పరమార్థం తెలుసుకొని, తన కోసమే కాదు పరుల కొరకు బ్రతకాలి, తన కోసమే కాదు పరుల కొరకు బ్రతకాలి. తానున్నా లేకున్నా, తానున్నా లేకున్నా తన పేరు మిగలాలి. పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ, ఎందరికీ, ఎందరికీ.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
You were born in the zoo.
Many monkeys like you. La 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 la, it's true. But we love you too.
अरे यारो बर्थडे है ना,
Birthday bumps दे दो रे।
अरे उठा उठा के दे दो रे,
अरे क्या देख रहा रे? बर्थडे बम्स दे दो रे।
अरे उठा उठा के दे दो रे,
ये गाना बजा के दे दो रे।
अरे यही है मौका दे दो रे।
मार मार के दे दो दे दो, जोर लगा के दे दो दे दो, फाड़ फाड़ के दे दो दे दो, धूम धाम के दे दो दे दो, धनाधन दे दो दे दो, धनाधन दे दो दे दो, फटाफट दे दो दे दो, चकाचक दे दो दे दो।
రాష్ట్రం మొత్తం, ఉమ్మడి రాష్ట్రం అందరూ కూడా తెలిసినటువంటి వ్యక్తి పెద్దలు గౌరవనీయులు శ్రీ నాదెండ్ల భాస్కర్రావు గారు, ఎక్స్ సీఎం మన ఉమ్మడి రాష్ట్రానికి. ఆయన ఒక అడ్వకేట్గా జీవనం మొదలుపెట్టినటువంటి వ్యక్తి పరిపూర్ణంగా ఒక మంచి లాయర్ అనిపించుకున్న తర్వాత ప్రజాసేవ చేయాలని ఒక భావనతో రాజకీయాల్లోకి వచ్చి ఆనాడున్నటువంటి నేషనల్ కాంగ్రెస్ ఇందిరాగాంధీ గారి సమకాలీనంగా పార్టీలో జాయిన్ అయి అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రులతో కలిసి మంత్రిగా చేసి చాలా ఈ రాష్ట్రానికి తనదైనటువంటి ఒక ముద్ర వేసినటువంటి వ్యక్తి. తదనంతర పరిణామాల్లో తెలుగుదేశం పార్టీ ఏదైతే ఈ రోజున మన ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన ఉందో కూటమిలో కలిపి పెద్ద పార్టీగా, అలాంటి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం కూడా నాకు తెలిసినంత వరకు వారి ఇంట్లోనే మొదలయ్యేదట. తెలుగుదేశం ఆవిర్భావం అనేది నాదెండ్ల భాస్కర్ గారి ఇంట్లో నుంచి వచ్చిన పార్టీ. ఆ పార్టీలో కూడా ఆయన మంత్రిగా చేశారు. తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా ఆ పార్టీలో చేసి నిజంగా ఇవాళ అంతే యాక్టివ్గా ఇవాళ తొంభయో వసంతంలోకి అడుగినటువంటి ఆ మహానుభావుడికి నిజంగా మనసారా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ దేవుణ్ణి కూడా ఆయన ఇంకొంతకాలం ఇంతే ఆయురాగ్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఆయన ఈ రాష్ట్రానికి ఇచ్చినటువంటి మరో ఆణిముత్యం నాదెండ్ల మనోహర్ గారు. ఇవాళ చూస్తున్నాం, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా చేశారు, ఎంత పేరు తెచ్చుకున్నారో రాష్ట్రం అంతా తెలుసు. ఇప్పుడు ఏర్పడినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఈ కూటమిలో ఒక ప్రముఖమైనటువంటి శాఖని తీసుకోవటమే కాకుండా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఒక వారం రోజుల్లోనే ఎంత పెద్ద ఎత్తున ఆ శాఖలో ఇంతకుముందు అవినీతి జరిగిందో అనేది ప్రజలందరికీ కూడా కళ్ళు కట్టే విధంగా చూపిస్తూ ప్రక్షాళన చేస్తాను ఒక నెల రోజుల్లోనని చెప్పేసి ఒక శపథం చేసినటువంటి వ్యక్తి. ఏదైనా ప్రజాసేవకి ఇలాంటి నాయకులను చూసి తెలుసుకోవాలి. ఇవాళ రాజకీయాలంటే ఏదో సంపాదించుకోవడానికి ఒక ఫ్యాక్టరీ లాగా ఉన్నటువంటి ఈ రోజుల్లో ఆ కుటుంబం నుంచి వచ్చి ఆ రోజు ఆయన, ఇవాళ ఆయన తనయుడు మనోహర్ గారు ప్రజాసేవ రాజకీయాలంటే ఒక అర్థం ఇది, రాజకీయ నాయకుడు అంటే ఇట్లా చేయాలి అనే విధంగా తెలుపుతున్నందుకు ఆ కుటుంబానికి మరొకసారి ఆ దేవుడు అన్ని ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి మరొకసారి పెద్దలు నా ముందున్నారు భాస్కరరావు గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కలకాలం ఉండాలి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.